హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Pavani Divyakanth. మీరందరూ ఎలా ఉన్నారు? ఇది వచ్చేసి పదిహేను డిసెంబర్ Sunday vlog అండి. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. సింపుల్గా తీశాను, చిన్నదిగా తీశాను. And Divyakanth early morning T V పెట్టుకున్నాడు. అండ్ అదేవిధంగా చెప్పిస్తున్నాడు అనమాట, గుడ్ మార్నింగ్ చెప్పు అనేసి. ఇంకొచ్చేసి బయట వెదర్ ఎలా ఉంది అనేది మీకు చూపిస్తాను. ఇది అసలే చలికాలం, ఇంకా చెప్పనవసరం లేదు. సూర్యుడు అనమాట. ఆ సన్ రైజ్ మార్నింగ్ మార్నింగ్ మీలో ఎంతమంది సన్ రైజ్ చూడడం అంటే ఇష్టం? అదేవిధంగా ఆ పని లేవంగానే సరే సరే కాలకృత్యాలకు వెళ్ళక ముందలే కూడా అలా ఒకసారి వచ్చేసి బయట మీరు కనుక వెదర్ని చూస్తే కనుక కొంత పాజిటివిటీ అనేది వస్తుంది. అంటే ఏంటంటే ఒకేసారి పని మీదకి వెళ్ళిపోకుండా అలా ప్రకృతిని చూడడం. ఇంకొచ్చేసి ఇలాంటి మోడ్ మోడ్రన్ కాలంలో ఉన్నాం కాబట్టి చాలా వాటికి చెట్లు అనేవి మాయమైపోయాయి. ఇంకొచ్చేసి ఆక్సిజన్ అనేది మనిషికి ముగ్గురు ఉంటే కనీసం ఒక ట్రీ కూడా ఉండట్లేదు. అందువల్లే అనమాట సండే అయితే సింపుల్గా ఇలా మా దేవుడి గుడిలో అయితే ఏంటంటే పూలు అనేది ఉండాల్సిందే. ఇంకా వచ్చేసి చెప్తున్నాను అనమాట, జడైతే వేసుకోలేదు నేను. సరే సరే టిఫిన్కి వచ్చేసేసాను స్నానం చేసేసి. ఇంకొచ్చేసి అట్లు వేస్తున్నాను టిఫిన్ కింద. అలానే మా మరిది గారు శబరిమల వెళ్ళేసి వచ్చారనమాట. ఆ ప్రసాదం ఇచ్చి వెళ్ళారు. అండ్ అదేవిధంగా ఇక్కడ ఎగ్గట్ కావాలా కావాలని అడిగారు. అండ్ ఇక్కడ చేసిన బొమ్మలు అనమాట క్లేతో. ఆ బొమ్మలు ఏంటో చెప్తే బాగోదనమాట. అసలుకి చిత్ర విచిత్రంగా చేశాడు బొమ్మలు. అండ్ అదేవిధంగా నేను అలానే వాళ్ళ నాన్నకి ఒక ఆమ్లెట్ అటు వేసాను. అండ్ దివికాంత్కి కూడా ఒక ఆమ్లెట్ అయితే వేసాను, ఎగ్ ఆమ్లెట్. కార్తీక మాసం అంతా మేము నాన్ వెజ్ తినలేదు. సో కార్తీక మాసం వెళ్ళిపోయింది కాబట్టి నాన్ వెజ్ మీద వీళ్ళ దృష్టి వెళ్ళిందనమాట. అండ్ అదేవిధంగా నేనైతే అసలు తినేదే చాలా తక్కువ అండి. మేబీ అందరూ చాలా చక్కగా ఇష్టంగా తింటారు. నాకెందుకు ఎక్కువ వెజ్ మీదకి వెళ్తుంది. నాన్ వెజ్ తిన్నానంటే మాత్రం అది చికెనే, మటన్ జోలికి అస్సలు వెళ్ళను. ఆ చికెన్ కూడా రెండు ముక్కలు తినంగానే నాకేదో ఇంకా జంతువుల మీద ప్రేమ పుట్టుకొస్తుందనమాట. ఇంకా నాకు అసలు ఒకటి రెండు ముక్కలు తినంగానే ఇంకా ఓ it's enough అనిపిస్తుంది. అదే నాన్ వెజ్ ఇష్టం ఉన్న వాళ్ళైతే చాలా ఎక్కువ క్వాంటిటీలో కూడా తింటారు. అదేవిధంగా ఇక్కడ ఎగ్ ఆమ్లెట్ అనేది అయిపోయింది. ఇది నా నా ఇష్టంగా నేను వేస్తున్నటువంటి ఎగ్ ఆమ్లెట్ అండి.
ఆహ్, ఎవరి వర్షన్ అనేది వాళ్ళ వర్షన్ ఒక రకంగా ఉంటుంది. ఇదైతే నా వర్షన్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఎగ్ ఆమ్లెట్ వేసిన తర్వాత దాని మీద కారం వేసుకుంటాం. ఆహ్, ఇందులో నేను మామూలుగా ఇంట్లో ఉండేటువంటి మాడుపు కారమే వేస్తున్నాను. అండ్ అదేవిధంగా నేను ఎగ్ తినను కాబట్టి నేను ఆనియన్ అండ్ చిల్లీతో, గ్రీన్ చిల్లీతో వేసుకున్నటువంటి అట్టు. అలానే నేను పప్పు చారు చేస్తున్నాను. సండే ఏంటి పప్పుచారు అనుకుంటున్నారు. పప్పుచారుతో పాటు అరటికాయ ఫ్రై కూడా చేస్తున్నాను. అరటికాయ ఫ్రై అయితే నేను చాలా చక్కగా చేశాను. అరటికాయ ఫ్రై అనే కన్నా అరటికాయ చిప్స్ అన్న చిప్స్. అవును. అది కరెక్ట్. నేను ఒక అరటికాయ చిప్ తిని చూపిస్తాను ఎలా ఉందనేసి. చాలా వేడిగా ఉంది. అసలు చూసారా? ఆ! కాలిపోతుంది. అదేవిధంగా సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది. ఎప్పుడు చేసినా ఇంత బాగా రాలేదన్నట్టు. ఇది వచ్చేసి మటన్ గోంగూర. అండ్ అదేవిధంగా మటన్ గోంగూరతో పాటు పెరుగు ఎర్లీ మార్నింగ్ తోడుపెట్టాను. ఇది వచ్చేసి రొయ్యల కర్రీ. అండ్ ఇది వచ్చేసి అరటికాయ చిప్స్, రైస్ అండ్ పప్పుచారు. ఇంకోసారి ఇంకోసారి చెప్పాలంటే మటన్ గోంగూర అండ్ మటన్ గోంగూర ఏంటంటే మార్నింగ్ గోంగూర కట్టలు తెచ్చి చేశారు. మా అత్తయ్య ప్రిపేర్ చేశారు. రొయ్యలేమో మా అత్తయ్య మటన్ తినరు కాబట్టి మా అత్తయ్యకి రొయ్యలు అన్నట్టు. యాజ్ యూజువల్ పెరుగు. పెరుగు అయితే టూ డేస్ తోడుకోలేదండి సరిగ్గా. ఇదే తోడుకోవడం సరిగ్గా చల్లదనానికి. పప్పుచారులో ములక్కాయ లేదు, అదే వెళ్తే అనిపించింది. అండ్ మామూలుగా ఇంకా రైస్ రైస్.